ఓయ్, ఈ ఫోటో మళ్ళీ వేశారా? ఈ ఫోటో మళ్ళీ వేశారండి. దాదాపుగా పది పన్నెండు సార్లు వేశారు తెలుసా ఈ ఫోటో. నాకు తెలిసి సాక్షి పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఎక్కువ సార్లు మరో పర్సన్ ఫోటో ఏదైనా వేశారు అంటే అది ఇతందే. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓనర్లే, తప్పదు, ఆయన ఫోటో కూడా వేస్తారు. ఈ ఫోటో తర్వాత ఎక్కువ సార్లు వాడిన ఫోటో ఇది.
సాక్షికి వెళ్తే పాపం మీ సాక్షి వాళ్ళకి కలలో కూడా ఈ ఫోటో వెంటాడుతుందండి. ప్రతిరోజు ఈ ఫోటో వేయడమే. ఏంటో మరి పాపం మీ పాఠకులను ఏమనుకుంటున్నారో. తొమ్మిదో తేదీ ఇదే ఫోటో, మళ్ళీ ఇదిగోండి ఏడో తేదీ వేశారు ఇదే ఫోటో, మళ్ళీ మళ్ళీ ఆరునో ఐదునో వేశారు, ఆరో తేదీనో ఐదో తేదీనో వేశారు. చెప్తా, సొంత పత్రిక ఉంటే ఇష్టం వచ్చినట్టు రాసేసి ఫోటోలు వేసి వేసి ఇదిగోండి మళ్ళీ ఆరో తేదీని కూడా వేశారు. ఏమనాలి వీళ్ళని, ఏమనాలి చెప్పండి వీళ్ళని.
ఎంత పుణ్యం చేసుకోవాలో ఈ జనార్దన్ రావు గారు, ఈ జయచంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ. సాక్షి లాంటి ఒక ప్రముఖ పత్రికలో వరుసగా పదిహేను రోజుల వ్యవధిలో పన్నెండు సార్లు ఫోటో రావడం అంటే మామూలు విషయం కాదు. ఫస్ట్ పేజీలోనో లోపల పేజీలోనో ఎక్కడో దగ్గర మిమ్మల్ని రోజు స్మరిస్తూనే ఉంది సాక్షి. ఎంత పుణ్యమో, ఎంత అదృష్టమో. ఓహో ఓహో, ఈయనకి అన్యాయం జరిగిపోద్దామో కొన్ని రోజులు అయితే. పాపం చంద్రబాబు గారితో జయచంద్రారెడ్డి గారి ఫోటో ఉన్న ఫోటో జీవితం మొత్తం మీద ఒకటో రెండో ఉంటాయి. కానీ పెద్దిరెడ్డి గారితో జయచంద్రారెడ్డి గారు ఉన్న ఫోటో ఒక పదుల సంఖ్యలో ఉంటాయి తెలుసా. వీళ్ళు ఇది వేసేటప్పుడు ఆ కింద అది కూడా వేయాలి, పెద్దిరెడ్డి గారితో ఉన్న ఫోటోలు కూడా వేయాలి.